Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి ఆ, vijayawada murali nagar లోనే స్ట్రీట్ వచ్చేసి గౌరీ శంకర్ స్ట్రీట్ లో ఉన్నాం. ఇందులో అయితే group house లో అయితే ఒక two bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మనకి ఈ ఫ్లాట్ కి సంబంధించిన పార్కింగ్ అన్నమాట ఇది. దీంట్లో లిఫ్ట్ లేదు. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అన్నమాట ఇది. కానీ చాలా లెవెన్ ఇయర్స్ అయినా కానీ చాలా బిల్డింగ్ చాలా క్వాలిటీగా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అన్నమాట. స్టేర్ కేసు, ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అన్నమాట. డోర్ కూడా చాలా టేక్ వుడ్ తో ఫినిషింగ్ అయితే చేశారు. ఇది లివింగ్ హాల్. లివింగ్ హాల్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. ఇది మనకు కనబడింది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. దీంట్లో అయితే కబోర్డ్ సెట్ చేయలేదు. ఇది కామన్ బాత్రూమ్. ఇది నార్త్ పక్క ఉన్న సందు అనమాట. చాలా స్పేస్ కూడా చాలా చాలా ఫ్రీగా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట ఉత్తరం పక్క అంతా. ఇది మన డైనింగ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇది కిచెన్, వాష్ ఏరియా. ఇది sft డీటెయిల్స్ లోకి వెళ్తే కనుక మనకి ఎనిమిది వందల sft అనమాట. flinth area ఏడు వందలు, Two wheeler only two wheeler parking మాత్రమే hundred అనమాట. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ముప్పై రెండు గజాలు ఇస్తారన్నమాట. ఇది మనకి ఆ, చాలా లొకేషన్ చాలా బెస్ట్ లొకేషన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఏలూరు రోడ్డు కానీ బందర్ రోడ్డు కానీ చాలా కనెక్టివిటీ ఉన్న లొకేషన్ అన్నమాట. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine number contact చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తాం. Thank you for watching.